మహాశయులకు, గ్రామ పుర ప్రజలకు యావన్ మందికి విజ్ఞప్తి ఏమనగా, రేపు వచ్చి 7/9/2025 చంద్రగ్రహణము, రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 10 గంటల సమయంలో ప్రారంభమవుతుంది. అదే రాత్రి 1:35, అంటే కనీసం 2 గంటల దాకా గ్రహణ ప్రభావం ఉంటుంది. కావున ఈ గ్రహణము ముఖ్యముగా కుంభరాశి వారు, మీనరాశి వారు, అలాగే ఆ యొక్క మకర రాశి వారు, అంటే ముందు రాశి వెనక రాశి ఆ యొక్క కుంభరాశి, అలాగే 7వ స్థానం ఏంటంటే సింహరాశి వారు, వీరు చూడకుండా ఉండడం చాలా ముఖ్యము, మంచిది. ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణము అందరూ కూడా అన్ని రాశుల వారు, ఈ రాశి వారు ఆ రాశి వారు అని కాకుండా, ఎందుకంటే ఈ యొక్క జాతకరీత్యా కూడా ఈ గ్రహణ యొక్క దోషం మనకి ఉంటుంది. ఈ హిందూ ధర్మ ప్రకారంగా ఎవరైతే గ్రహణమును శుభముగా భావించి ఎంతో ఆ యొక్క భగవంతుడైన చంద్రుడు అనేటువంటి దేవతకు ఈ విధముగా రాహుగ్రస్తం అనే కార్యక్రమం జరిగింది. కావున మనం తప్పకుండా చంద్ర ప్రీతి కొరకు, రాహు ప్రీతి కొరకు మరునాడు ఉదయం అంటే సోమవారం నాడు 8వ తారీఖు నాడు దేవాలయానికి, తమకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అభిషేకం పేరు గోతనామతో చేయించుకోవడం శుభప్రదం. ముఖ్యంగా శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఇంకా శక్తి కొలది ఆ యొక్క చంద్రుడికి ప్రీతి అనేది తెల్లటి వస్త్రము, బియ్యము, పాలు, పెరుగు, అలాగే చంద్రబింబము, అలాగే రాహుగ్రస్త రాహుకి ప్రీతి కొరకు నీలం జాకెట్టు బట్ట, మినుగులు, చిన్న బెల్లం ముక్క, అలాగే నాగ ప్రతిమ సర్పము అనేటువంటిది కలిపి దానం చేయడం వల్ల శుభప్రదము. అన్ని రాశుల వారు కూడా చేయించుకోవడం చాలా శుభప్రదం. మీ రాశికి బాగుంది, మా రాశికి బాగులేదు అనుకోకుండా ఈ యొక్క సూర్య చంద్రగ్రహణం అనేది మొత్తం దేశానికి సంబంధించినది. కావున మన అన్ని రాసుల మీద ఈ ప్రభావం ఉంటుంది, ఎంతో కొంత జాతకరీత్యా అవ్వచ్చు, గోచారరీత్యా అవ్వచ్చు. కావున మా యొక్క ఉద్దేశం ఏంటంటే భగవంతుని ఆరాధన చేసుకోవడం శుభప్రదము. ముఖ్యముగా మీకు దర్భలు, కుశలు అనేవి కావాలనుకుంటే సూర్య దేవాలయం దగ్గరికి వచ్చి సూర్య దేవాలయంలో ఆ యొక్క దర్భలు ఉంటాయి, తీసుకువెళ్ళవలసిందిగా మరీ మరీ మనవి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సూర్య దేవాలయానికి వచ్చి ఆ యొక్క దర్భలు తీసుకువెళ్ళవలసిందిగా శనివారం నాడు కానీ, ఆదివారం అయితే ఉదయం 9-10 గంటలకి దేవాలయం మూసేస్తాం కాబట్టి శనివారం లోపుగా ఆ యొక్క దర్భలను కుశలను తీసుకోవాల్సిందిగా, శనివారం సాయంత్రం లోపు తీసుకోవాల్సిందిగా మరీ మరీ మనవి.